నమస్తే, welcome to S five Telugu news ఛానల్కు స్వాగతం. vijayanagaram జిల్లా రాజాం టౌన్లో గల సన్ రైజ్ హాస్పిటల్ వద్ద డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించి జాతీయ జెండాను ఆవిష్కరించిన ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులు పాలవలస విక్రాంత్ బాబు, రాజాం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తలే భద్రయ్య, పట్టణ అధ్యక్షులు పాలవలస శ్రీనివాసరావు, రూరల్ పార్టీ అధ్యక్షులు లావేటి రాజగోపాల్ నాయుడు, జడ్పీటీసీ బండి నరసింహులు, వైస్ ఎంపీపీ యాలాల వెంకటేశ్వరరావు, పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా రాజాం నియోజకవర్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడాను ఈ ఈ విశిష్టమైన పురస్కరించడం జరిగింది. ఆవిష్కరణ చేయడం, అలానే నాయకులు అందరూ కూడాను ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అనే టౌన్ పార్టీ అధ్యక్షులు గారు, ఈ రాజగోపాల్ నాయుడు గారు, అలానే జడ్పీటీసీ నరసింహులు గారు, వివిధ ఎక్స్ఎమ్మెల్యే భద్రయ్య గారు అందరూ రావడం జరిగింది. ఘనంగా ఇక్కడ చెంది ఈ సందర్భంగా నాయకులందరికీ కూడాను దిశ దశ నిర్దేశం చేయడం కూడా రానున్న రోజుల్లో అందరూ ఉండాలి. భారతీయులందరూ కూడాను ఎంతో మంది వాళ్ళ యొక్క ఈ యొక్క స్వాతంత్రం ఈ సందర్భంగా ఈ ప్రజలిచ్చిన స్వాతంత్రాన్ని కానీ అధికారాన్ని కానీ కూడాను పూర్తి స్థాయిలో కోసం తగ్గించాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. మరి ముఖ్యంగా రాజకీయ పార్టీ అయినా ఈరోజు అధికార పార్టీ అయిన తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా ఇదే కోరుతున్నాము. మీకు ప్రజలు అధికారాన్ని ఇచ్చింది కొరకు వారి యొక్క బాగోగులు చూడడానికి మాత్రమే, అలానే ప్రతిపక్షాల మీద దాడులు చేయడం ఇలాంటివి ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేసుకున్నాను. అయితే ఎన్నికల హామీలు ఈ హామీలన్నీ నెరవేర్చండి, మా వంతు సహాయ పూర్తిగా అందిస్తాము, కలిసి ప్రజల యొక్క బాగోగులకే పాటుపడదామని ఈ సందర్భంగా మీ అందరికీ ఈ ఈ సభాముఖంగా తెలియచేసుకుంటున్నాను. అలానే ఈరోజు అందరూ కూడాను మరింతగా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను థీమ్ని అర్థం చేసుకుని ఇంకొకరికి సహాయపడాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ హాజరైన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడాను నా శుభాభినందనలు.